సామెతలు 27:1-10 వరకు. రేపటి దినమును గూర్చి అతిశయపడకుము, ఏ దినమున ఏది సంభవించునో అది నీకు తెలియదు. నీ నోరు కాదు అన్యుడే, నీ పెదవులు కాదు పరులే నిన్ను పొగడదాగును. రాయి బరువు, ఇసుక భారము, మూఢుని కోపము ఆ రెండిటి కంటే బరువు. క్రోధము క్రూరమైనది, కోపము వరదవలె పొర్లునది. రోషము ఎదుట ఎవడును నిలువగలడు? లోలోపల ప్రేమించుట కంటే బహిరంగముగా గద్దించుటయే మేలు. మేలును కోరు స్నేహితుడు గాయములు చేయును. ఆకలి కడుపు నిండిన వాడు తేనె పట్టునైనా త్రొక్కివేయును. ఆకలి గొనవానికి చేదు వస్తువైనను తీయగా నుండును. తన ఇల్లును విడిచి తిరుగువాడు గూడును విడిచి తిరుగు పక్షితో సమానుడు. తైలమును అత్తరును హృదయమును సంతోషపరచునట్లు చెలికాని హృదయం నుండి వచ్చు మధురమైన మాటలు హృదయమును సంతోషపరచును. నీ స్నేహితుడైనను నీ తండ్రి స్నేహితుడైనను విడిచిపెట్టుకుము. నీకు ఆపద కలిగినప్పుడు నీ సహోదరుని ఇంటికి వెళ్ళకుము. దూరమునున్న సహోదరుని కంటే దగ్గరనున్న పొరుగువాడు వాసి.